దశాబ్ది ముగింపు ఉత్సవాలు ఘనంగా జరపాలని జరపాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అసలు అవినీతి పరిపాలన, అవినీతిలో టీఆర్ఎస్ గవర్నమెంట్కి పాత్ర పరాకాష్ఠ చేరింది. ఇది అవినీతి ఎట్లా? ఫోన్ ట్యాపింగ్ చూడండి. ఫోన్ ట్యాపింగ్ చూస్తే ఆశ్చర్యకరమైన పరిణామాలు, సన్నివేశాలు, సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకటి రెండు కాదు, ఎంతమంది ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, వందల వేల కోట్ల రూపాయలు దాని ద్వారా సంపాదించుకున్నారు, ఎలక్షన్లకు కూడా వాడుకున్నారు. కాంగ్రెస్ ఎవరైతే పెద్దగా డబ్బులు ఉన్నారో వాళ్ళ అన్ని వాటి మీద దృష్టి పెట్టి వాళ్ళ అన్ని అకౌంట్ డబ్బులు సీజ్ చేసారు చేయడం కాకుండా ఓపెన్గా ఉమామహేశ్వరరావు డీసీపీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, సరే చీఫ్ ప్రభాకర్ రావు ఆయన సరే అమెరికా అన్నాడు, ఆయన న్యూస్లో ఇస్తున్నారు. కాబట్టి ఇది ఒక రకంగా తెలంగాణకు ఇది మరొక మచ్చ. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది తెలంగాణ ఒక తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణకే మచ్చ, ప్రభుత్వానికి తెలంగాణకే మచ్చ. ఎందుకంటే అది ఎక్కడ ఏ రాష్ట్రంలో ఇంత దుర్మార్గం జరగదు. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత రెండవది అవినీతి పరాకాష్ఠ లేనిదని ఇప్పుడే చెప్తున్నాను. దీనిపైన కూడా కళ్ళెం వేసేందుకు నిపుణుల సలహా అంటే ఇది స్వపరిపాలన, సుపరిపాలన దిశగా అడుగులేయాల్సిన అవసరం ఉంది. నేను అభిప్రాయపడుతున్నాను. ఆచితూచి అడుగులేయాలి. లేదంటే ప్రభుత్వం ఇప్పుడైతే కొంత ఆచితూచి అడుగులు పడుతున్నాయని అవుతా ఉంది. సరే, ఇక ఈ సమస్యలు చాలా ఉన్నాయి వేసుకుని అవినీతిని మాత్రం కళ్ళెం వేయకపోతే ఇక ప్రభుత్వానికి భవిష్యత్తు నడవడం అనేది ఇబ్బందికరంగా. ఇంత విచ్చలవిడిగా జరుగుతుంది. ఈ మధ్య కూడా తహసీల్దార్ మూడు రోజులు పట్టుబడితే ఉన్నారు ఏసీ వాళ్ళ దాడుల వల్ల. సంవత్సరం అవినీతి రహిత ప్రభుత్వం కొరకు నేను అందజేయాలి. భూముల సంబంధించిన ఉద్యోగం అనేది చేయాలి. తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి విద్యార్థి యువకుల బలిదానాలను అవి కూడా వాటి వాటిపైన కూడా వారి కుటుంబాలను ఆదుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలి. అప్పుడు పెట్టిన కేసులు చాలా కొన్ని చోట్ల కేసులు కొట్టేయబడ్డాయి. ఇంకా కొన్ని కేసులు ఉంటాయి. ఇతర ధర్నా చౌక్ లాంటి కేసులు ఉన్నాయి కొన్ని మాఫియా ఇట్లాంటి వాటి కూడా ఎత్తేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవించాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారికి.